హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో శనైశ్వరుని గురించి తెలియచేస్తున్నాము. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. నవగ్రహాలన్నిటిలో శని శక్తివంతమైనవాడు. యమునితో పాటు మానవాళి భయపడునది శనిగ్రహము ఒక్కటే. శనికి శనైశ్చర, కోన, పింగళ, బభ్రు, కృష్ణ, రౌద్ర, అంతక, యమ, శౌరి, మంద అను దశ నామములున్నవి. శని ఆవిర్భావ కథనము తెలుపవలెనన్న సూర్యుడు ప్రథమముగా శరణ్యు అనునామెను వివాహము చేసుకొన్నాడు. కాని సూర్యుని అతివేడిమి మరియు ప్రకాశము భరించలేక శరణ్యు సూర్యుని వదలి ఛాయాను నీడను వదలి తపస్సు చేయడానికి వెళ్ళిపోయింది. యముడు మరియు శని సూర్యునికి ఛాయకు జన్మించిన పుత్రులు. అందువలన శనిని ఛాయాపుత్రుడు అనుట నానుడి. శని చేసిన తపస్సుకు ప్రతీకగా మహేశ్వరుడు చీకటి అను శక్తి అనుగ్రహించాడు. సౌరమండల గ్రహములలో శాటంగా పిలువబడు శని వారపు రోజులలో శనివారముకు దైవం. శని అన్న యముడు మృత్యువుకు అధిపతిగా అందరకు తెలుసును. యముడు మృత్యువు అధికారమిచ్చినట్లు శని మానవ జీవితంలో సుఖదుఖాలు కలుగచేస్తాడు. యమునికి శనితోపాటు యమునాదేవి, భద్ర, వైవత్స, మను అను సోదరసోదరీమణులు కలరు. శని జన్మించినప్పుడు సూర్యునికి గ్రహణం పట్టినది. ఇది హిందూ జ్యోతిషశాస్త్రమునందు శనికి గల ప్రాముఖ్యత తలుపుతుంది. శని శని అమావాస్య లేదా శనిజయంతినాడు వైశాఖ బహుళ అమావాస్య రోజు జన్మించాడు. శని మహాదేవుని గురువుగా భావించాడు. శని సోదరి అయిన కాళిని ఈశ్వరుడు వివాహమాడాడు. శివుని వైరాగ్య భావాం శని ప్రతిబింబిస్తాడు. శని గర్భములో ఉన్నప్పుడు తల్లి ఛాయాదేవి శివుని గురించి ఉపవాసదీక్ష చేసిన ప్రభావం గర్భములోని శనిపై చూపి నల్లటి చర్మముతో జన్మించాడు. శని చిన్నతనములో యమునితో జరిగిన యుద్ధంలో గాయపడి కుంటివాడు అయ్యాడు. ఎనిమిది గుర్రములతో కాకి ఆకారంలోని ఇనుపరథంపై నల్లని శరీరముతో ధనుర్బాణములు నల్లని బట్టలు ధరించి ప్రకాశిస్తాడు. జనులు శనిని వారి చర్యలను బట్టి ప్రతిఫలములను అనుగ్రహించు విష్ణువు అవతారంగా భావిస్తారు. హిందూ జ్యోతిషశాస్త్రము ప్రకారము ఏలినాటి శని జీవన విధానములో ఇబ్బంది పెట్టునదిగా భావించబడుచున్నది. ఏలినాటి శని ప్రభావము వలన మానవుడు జీవితంలో ఓటమి, ప్రమాదములు, అనారోగ్యము మరియు ఆర్థిక సంబంధమైన ఇబ్బందులు ఎదుర్కోవలసి ఉంటుందని నానుడి. ఆ కాలము జీవితం మార్చుకాలంగా పరిగణిస్తారు. వాస్తముగా ఈ నమ్మకమునందు తప్పుడు సంకేతము ఉన్నది. శని శుభ అశుభ ఫలితములు ఎండు అనుగ్రహిస్తాడు. శని మరియు యముడు ఇద్దరు న్యాయానికి ప్రతిరూపాలు. యముడు మానవునికి జీవన రేఖ కర్మఫలము ప్రకారము మృత్యువును పిమ్మట జీవితమునందు చేసిన పాపములను అనుసరించి నరకములో శిక్ష విధించును. శని మానవులు చేసిన మంచి చెడు కార్యములను బట్టి వారికి ఫలితములను ప్రస్తుత జీవితంలోనే అనుగ్రహిస్తాడు.
ప్రతి మనిషి వారు చేసిన కర్మ ఫలితములను పొందవలసి ఉంటుంది. సూర్య సంహితనందు హనుమంతుడు శనివారము జన్మించినాడని పరమశివుని రుద్రావతారమని పేర్కినబడినది. హిందూ శాస్త్రములందు అనేక సందర్భములలో హనుమంతుని శరీరం రంగు శనిరంగువలే నలుపుగా చెప్పబడింది. రావణాసురుని నుండి హనుమంతుడు శనిని కాపాడుటవల్ల శనివారము హనుమంతుని పూజించేడి వారిని చెడు ప్రభావముల నుండి విముక్తులు చేస్తానని ఆంజనేయునికి శని వాగ్దానం చేశాడు. అందువల్ల శనివారం హనుమంతుని పూజించిన వారు శని కలుగజేయు కష్టముల నుండి విముక్తి పొందుతారు. జ్యోతిష శాస్త్రమునందు కుక్కలకు ఆహారము పెట్టుటతో శని చెడు ప్రభావము నుండి విముక్తులు కావచ్చునని తెలుపబడింది. అందువలననే చాలామంది కుక్కలకు ఆహారము పెట్టుట, కొందరు నల్లని కుక్కను వారి ఇంటిలో ఉంచుకొనుట చేస్తారు. మానవుడు చేయు కర్మను బట్టి శనివారికి వరములు మరియు సంపద అనుగ్రహిస్తాడు. ఏలినాటి శని ప్రభావము ఉండెడి కాలంలో తొమ్మిది శనివారములు శనివార వ్రతము చేయుట ద్వారా శని అనుగ్రహం పొందేదరు. శనివార వ్రతము చేయు విధానము మరియు ఆచరించవలసిన నియమములు భారతదేశములో ప్రసిద్ధి చెందిన శనిక్షేత్రముల వివరములు తెలుపుచున్నాము. శని క్షేత్రములలో పది క్షేత్రములు ముఖ్యమైనవిగా ప్రసిద్ధి చెందినవి. ఈ పది క్షేత్రములలోనూ మహారాష్ట్రలోని సింగనాపూర్ మరియు ఆంధ్రప్రదేశ్లోని మండపల్లి నందు ఉన్న శని క్షేత్రములు ప్రశస్తమైనవి. ముంబైనందు ఇండోర్, చెన్నై, ఉడుపి, ఢిల్లీ, తెలంగాణ నందు మేదక్ వద్ద, పాండిచ్చేరి మరియు తానే వద్ద ఎనిమిది శనీశ్వరాలయములు ఉన్నవి. ఓం శ్రం శనైశ్చరాయ నమః. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.